Bigg Boss season ఎయిట్లో మళ్ళీ నిఖిల్ అండ్ యష్మిల మధ్య కాన్వర్సేషన్ మొదలైంది. ఇక నిఖిల్తో మాట్లాడి మొత్తం సార్ట్అవుట్ చేసుకుంటానని డైనింగ్ ఏరియాలో ప్రేరణతో చెప్పి బెడ్రూమ్లోకి వెళ్తుంది యష్మి నిఖిల్తో మాట్లాడడం కోసం. ఇక నిఖిల్ యష్మిని కూర్చోబెట్టి, నిన్న సీత నామినేషన్ చేసేటప్పుడు ఒక వర్డ్ యూజ్ చేసింది, ట్రాప్ అని అన్నది. ఆ మాట చెప్పేటప్పుడు నువ్వు నీ తలను ఇలా ఎస్ అంటూ నాట్ చేశావు. నేను నిన్ను నిజంగానే ట్రాప్ చేశానా? నీకు అలా అనిపించిందా? మరి ఎందుకు తల ఊపావని క్వశ్చన్ చేస్తాడు. యష్మి మాట్లాడుతూ, ఆ మాట అన్నప్పుడు నేను నా తలని ఎస్ అని ఊపలేదు, నా ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకొని నేను వేటికి కూడా ఎస్ are no చెప్పలేదు. కావాలంటే నువ్వు వెళ్ళి మళ్ళీ క్లోజప్ చూసుకో తరువాత అంటుంది. నేను అలా ఏం చెప్పలేదని అంటుంది. సరే నువ్వు అనలేదు, ఆమె అలా అంది కదా, దానిపై మాట్లాడదాం. నేను నీపై ఫీలింగ్స్ ఉన్నానని నీకు చెప్పానా అని అడగ్గా, మరి నేను నీపై ఫీలింగ్స్ ఉన్నాయని నేను నీకు చెప్పానా అంటూ యష్మి కూడా రివర్స్లో క్వశ్చన్ చేస్తుంది. మరి ఎందుకు రోహిణితో నాపై ఫీలింగ్స్ ఉన్నాయంటూ ఎందుకు చెప్పుకొచ్చావంటూ క్వశ్చన్ చేస్తుంది యష్మి. ఒక పాయింట్ ఆఫ్ టైంలో నువ్వే నాకు చెప్పావు, ఇదేదో తేడా కొట్టేలాగా ఉందని నేను నీతో మాట్లాడలేదు, మళ్ళీ నువ్వు ఫ్రెండ్ అన్న తర్వాతే నేను మాట్లాడానని చెప్తాడు నిఖిల్. నిఖిల్, ట్రాప్ అనే వర్డ్ అని నేను యూజ్ చేయను, కానీ నాపై నీకు ఏ ఫీలింగ్స్ లేనప్పుడు డిప్లొమాటిక్గా ఎందుకున్నావు? అందులో అంతగా ఆలోచించాల్సిందేముంది? ఎస్ are no స్ట్రైట్గా ఆన్సర్ చెప్తే అయిపోయేది కదా. మరి నువ్వు అది చెప్పకుండా నీ వెనుక నేను తిరుగుతూ ఉంటే, నువ్వు డిప్లొమాటిక్గా ఆన్సర్ చేస్తూ ఉంటే మరి దాన్ని ఏమంటారు? ఇదే అంటారు కదా అంటూ అంటుంది యష్మి. ఇక నిఖిల్ మాట్లాడుతూ, మన ఇద్దరి మధ్య ఒక కాన్వర్జేషన్ జరిగింది. ఆ రోజు నువ్వు ఫ్రెండ్ అని అంటేనే నేను నీతో మళ్ళీ మాట్లాడాను, అది నీకు కూడా తెలుసు అంటూ గుర్తు చేస్తాడు. ఆ రోజు మెరూన్ కలర్ స్వెట్ షర్ట్ వేసుకొని ఉన్నాను, నువ్వు చెప్పిన తర్వాతే నా ఫ్రెండ్ అయితే వెళ్ళి వేసుకోమంటే నేను వెళ్ళి ఆ షర్ట్ని వేసుకోవడం జరిగింది. దాని తర్వాతే నేను నీతో మాట్లాడడం స్టార్ట్ చేశాను అంటూ నిఖిల్ అయితే చెప్పుకొస్తాడు. కానీ నువ్వు ఇవాళ వాళ్ళు నామినేట్ చేస్తుంటే నేనేదో నీకు అన్యాయం చేసినట్టు చాలా గట్టిగా మాట్లాడుతున్నావు అంటూ అంటాడు నిఖిల్. నేను నీకు ముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, నువ్వు నాకు ఫ్రెండ్వే, ఇంకా ఏది కాదు. ఇక ఏదైనా కావాలనుకుంటే నువ్వు నాకు వద్దు అంటూ అంటాడు నిఖిల్. ఇదే విషయంపై మరి ముందు చెప్పుంటే ఇదంతా జరిగేది కాదు కదా అంటూ యష్మి మళ్ళీ రివర్స్ అవుతుంది. నువ్వేమనుకున్నా వాళ్ళు నా గురించి ఒకటి అనుకుని నామినేట్ చేసినా జనాలు ఏమనుకున్నా నాకేం ఫరక్ పడదు. ఇప్పుడు చెప్తున్నా వినేష్మి, నాకు నువ్వేమనుకుంటున్నావు అన్నది ముఖ్యం. నాకు నీతో ఫ్రెండ్షిప్ మాత్రమే ఉంది, ఇంకా వేరేది లేదు. దీనికి నువ్వు ఓకే అంటే మళ్ళీ ఫ్రెండ్స్ లాగా ఉందాం, లేకపోతే ఇక్కడితో కటిఫ్ చేసుకుందామంటాడు. ఇక్కడ నిఖిల్ ఇంతలా తప్పు తన వైపు లేకపోయినా తప్పు తన మీదే వేసుకొని అతనిపై వేసుకొని యష్మి బ్యాడ్ అవ్వకూడదని తన క్యారెక్టర్ని బ్యాడ్ చేసుకున్నాడు. మరొకసారి నిఖిల్ తన యొక్క పెద్ద మనసుని చాటుకున్నాడు ఈ విషయంలో. యష్మి విషయంలో నిఖిల్ చేసిన ఈ పనిపై మీ అభిప్రాయం ఏంటి? ఇది రైట్ అనుకుంటున్నారా, రాంగ్ అనుకుంటున్నారా? దీనిపై కామెంట్ చేసేయండి.